అనుక్షణం ప్రజల పక్షం N N five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
వైకాపా అసత్య ఆరోపణలపై తెదేపా కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా ఫైర్. ముస్లిం మైనార్టీల కోసం రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అండగా ఉంటారని హామీ ఇచ్చిన షాజహాన్. మదనపల్లిలో ఈ నెల పద్నాలుగో తేదీ సిఎస్ఐ కమ్యూనిటీ హాల్లో నిర్వహిస్తున్న బలిజల ఆత్మీయ సమావేశాన్ని విజయవంతం చేయండి పిలుపునిచ్చిన బలిజ సంఘం నేతలు. అప్పుల బాధతో ఆత్మహత్య చేసుకున్న చేనేత కుటుంబ సభ్యులను పరామర్శించిన తెలుగుదేశం ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ చేనేతలకు తెలుగుదేశం ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా. మద్యం మత్తులో భార్యపై విచక్షణారహితంగా దాడి చేసిన భర్త, తీవ్ర గాయాలతో ఉన్న భార్య అంబికను కుప్పం పీఈఎస్ ఆసుపత్రికి తరలింపు.
ఇక డీటెయిల్స్ చూస్తే అప్పుల బాధ తాళలేక చేనేత కార్మికుడు మల్లికార్జున ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుని ప్రాణాలు తీసుకున్నాడు. ఉగాది పండగ రోజు ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని అలుముకుంది. విషయం తెలుసుకున్న తెలుగుదేశం అభ్యర్థి షాజహాన్ బాషా నీరుగట్టు వారి పల్లె మాయా బజార్ లో కాపురం ఉంటున్న చేనేత కార్మికుడు భార్య మాధవి ముగ్గురు కూతుర్లను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలిపారు.
ముగ్గురు కూతుళ్లకు అప్పు చేసి పెళ్లిళ్లు చేసిన మల్లికార్జున అప్పు తీర్చలేక ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమని, తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇటువంటి కార్మికులకు తన వంతు సాయం చేస్తానని హామీ ఇచ్చారు. మదనపల్లిలో ఇంకొక చేనేత కార్మికుడు ఆత్మహత్య చేసుకోకూడదని, అటువంటి ఆలోచన వస్తే ఆ ఇంటికి పెద్ద కొడుకుగా షాజహాన్ బాషా అనే నేను ఉంటానని, నన్ను వచ్చి కలవాలని మీడియాకు తెలిపారు.
మొన్న మా చేనేత కార్మికులు జి మల్లికార్జున అని అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నారు. ముగ్గురు ఆడబిడ్డల ఆయనకి, తన భార్య ఉంది, తల్లి ఉంది, వీళ్ళంతా జీవనం ఆయన పైన ఆధారపడి ఉంది. చూడడానికి చాలా బాధాకరంగా ఉంది వాస్తవానికి. తప్పకుండా నేను వాళ్ళకి నా నుంచి ఏదైనా ఆర్థిక సహాయం చేస్తూ, ఇంకా రేపు దేవుని వల్ల ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా వీళ్ళకు సీఎంఆర్ఎఫ్లను లేదంటే ఒక రిలీఫ్లను ఏదో ఒకటి చేసి ఒక ఇల్లు వాళ్ళకి ఇచ్చేటట్టుగా ఆదుకునేటట్టుగా చూస్తానని చెప్పి తెలియజేస్తారు. నిజంగా వాస్తవం చెప్పాలంటే ముగ్గురు ఆడబిడ్డలు, తండ్రి లేడు, తల్లి ఒకటే అయింది. ఆయన వాళ్ళ మల్లికార్జున వాళ్ళ అమ్మగారు కూడా ఉన్నారు. చాలా బాధ అవుతుంది ఇట్లా సంఘటన చూస్తే. తప్పకుండా నా నుంచి ప్రభుత్వం నుంచి నా చేతనంత నేను సహాయం చేస్తాను.
నా పేరు మాధవి, మా ఇంటి పేరు మల్లికార్జున. నా పేరు మాధవి, మా ఇంటి పేరు మల్లికార్జున. ఇట్లా ముగ్గురు బిడ్డలకు అప్పు చేసి చనిపోయినాడు. ఎవరు ఏ సాయం చేయలేదు సార్. మగ్గం చేసుకుని అప్పులు ఎక్కువ ఎక్కువ చనిపోయినాడు.
సార్
సోమవారం నైట్లో సార్ ఉరి వేసుకుని చనిపోయినాడు.
ఎట్లా చనిపోయినాడు? దేనికి ఊరేసి?
కొనుక్కో కొనుక్కో ఉన్నాడు అనుకోని నేను తిరిగి నా వంట ఉండేది చనిపోయినాడు ఊరు వేసుకుని. అదే అప్పుల బాధ తెచ్చుకోలేదు.
ఎంత మాత్రం అప్పులు ఉండొచ్చు?
ఇంకా సుమారుగా ఉండాలి సార్. లక్షల పైన ఉంది. పేపర్కి ఎట్లా ఇచ్చినారు, ఆరు లక్షల పైనే ఉంది.
ఆరు లక్షల పైన.
సాయం చేసినారు సార్ ఎవరు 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 ఏం చేసినారు?
ప్రభుత్వం నుంచి ఏ సహాయం ఏమన్నా ఏమన్నా లేదా? ఓకే.
పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఉమ్మడి అభ్యర్థి షాజహాన్ బాషా గెలుపుకు తామందరం కట్టుబడి ఉన్నామని, అందులో భాగంగా ఆదివారం జరగబోయే బలిజల ఆత్మీయ సభకు ప్రత్యేక ఆహ్వానితులుగా వంగవీటి రాధ హాజరవుతారని నేతలు తెలిపారు. రాబో రోజుల్లో బలిజ సంఘానికి ప్రజా ప్రతినిధులు సహాయ సహకారాలు అందిస్తారని, బలిజల సమాజంలో రాజకీయంగా ఆర్థికంగా ఎదిగేందుకు ఆత్మీయులు సలహాలు సూచనలు ఇవ్వాలని తెలిపారు. కావున మదనపల్లి నియోజకవర్గ చుట్టుప్రక్కల ప్రాంతాల వారు ఆదివారం పద్నాలుగవ తారీఖు సభకు హాజరై విజయవంతం చేయాలన్నారు.
మదనపల్లి నియోజకవర్గ బలిజ కులస్తులందరికీ నమస్కారం. ఈ ఈ నెల పద్నాలుగో తేదీ ఆదివారం ఉదయం పది గంటలకు సిఎస్ఐ గ్రౌండ్ నందు గల సిఎస్ఐ కమ్యూనిటీ హాల్లో ఉదయం పది గంటలకు బలిజ ఆత్మీయ సమావేశం కలదు. ఇక్కడికి మన కులస్తులు, నియోజకవర్గంలో ఉన్నటువంటి మన కులస్తులు అందరూ కూడా హాజరై మన బలిజల ఐక్యతను చాటుతూ, మరియు మన జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు మనకు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి షాజహాన్ బాషా గారికి మనం సంపూర్ణ మద్దతు తెలుపుతూ, మరియు మన బలిజ కులస్తులకు ఏమి ఆయన హామీలు ఇస్తాడో అవి తీసుకొని మనందరం మన సమస్యలు పరిష్కరించి మనం రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనకబడి ఉన్నాము. మన పరిస్థితి మనం ఎల్లకాలం ఇదే విధంగా కాక మన అభివృద్ధి దశలో ప్రయాణించేదానికి సరైనటువంటి నిర్ణయాలు మనము ఆదివారం కూర్చొని అందరం తీసుకుందాము. అందరూ ఈ సభకు హాజరై సభను విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ మన బలిజ కులస్తులందరూ పెద్దలు జనసేన పార్టీ అభ్యర్థిగా మదనపల్లి నియోజకవర్గం నుంచి శ్రీ రామాంజనేయులు గారు, అలాగే జనసేన పార్టీ స్టేట్ మహిళా వీర మహిళ దారా అనితమ్మ గారు, ఎక్స్ సర్పంచ్ మోహన్ గారు, సీనియర్ సిటిజన్ మన శ్రీనివాసులు సార్ గారు, అలాగే బొర్ర నాగరాజు గారు, జనసేన పార్టీ సీనియర్ నాయకులు దారం హరి గారు, town bank ex vice chairman Maharshi Bhaskar గారు, రాష్ట్ర కాపునాడు తరపు నుంచి ఆంజనేయ కుమార్ అయిన నేను ఇక్కడ ఇచ్చేసి.
మదనపల్లి సిఎస్ఐ కన్వెన్షన్ హాల్లో బలిజల ఆత్మీయ సభ జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథులుగా ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి షాజహాన్ బాషా గారు, మన శ్రీరామ రామాలయ గారి ఆధ్వర్యంలో వీరిద్దరూ ముఖ్య అతిథులుగా ఈ యొక్క కార్యక్రమం జరుగుతుంది. మదనపల్లిలోని ప్రతి ఒక్క బలిజ కులస్తులు వచ్చి మీ యొక్క మద్దతును పలకాల్సిందిగా కోరుతున్నాము. పవన్ కళ్యాణ్ గారిని పిఠాపురంలో ఓడించడానికి వైసీపీ వాళ్ళు ఇక్కడ నుండి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని పంపించారు. పార్లమెంట్ లో బలిజల సంఖ్య ఎక్కువ ఉంది. మూడున్నర లక్షల పైచిలుకున్నటువంటి బలిజలందరూ ఈ యొక్క విషయాన్ని గమనించి ఇక్కడ నుండి ఒక బలిజవాన్ని ఓడించడానికి వ్యక్తి వెళ్ళాడు కాబట్టి మనం ఈ పార్లమెంట్ లో ఏ యొక్క బలిజలు కూడా అతనికి ఓటు వేయకూడదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మదనపల్లె పట్టణంకు చెందిన తెలుగుదేశం నాయకులు రామ్మూర్తి నాయుడు జన్మదిన వేడుకలను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా నివాసంలో ఘనంగా నిర్వహించారు. శాల్వాతో సత్కరించి కేక్ కోసి వేడుకలను ఘనంగా నిర్వహించారు. జన్మదిన సందర్భంగా వెలుగు ప్రత్యేక పాఠశాలలో విద్యార్థులకు భోజనాలు ఏర్పాటు చేశారు.
ఈ కార్యక్రమంలో నాదెండ్ల శివప్రసాద్, బాలుస్వామి, రాటకొండ గుర్రప్ప నాయుడు, మల్లికార్జున నాయుడు, శంషీర్, చలపతి రెడ్డి రాయల్ పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
మదనపల్లి దేవతానగర్ లో ఉన్న చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ నందు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని నిరంతర దాత రాయల్ మల్లీశ్వరి, హిందీ పండిత్, యోగా టీచర్ చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థలోని చిన్నారులకు, వృద్ధులకు అరవై వేల రూపాయలు విలువ చేసే కొత్త వస్త్రాలను వితరణ చేశారు.
ఈ సందర్భంగా రాయల్ మల్లీశ్వరి మాట్లాడుతూ ఈ నూతన సంవత్సరంలో పిల్లలు ఆరోగ్యంగా, ఆనందంగా, ఉత్సాహంగా జీవించాలని ఆశీర్వదిస్తూ భవిష్యత్తులో కూడా మరిన్ని సేవా కార్యక్రమాలలో పాల్గొంటానని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ నిర్వాహకులు M P Ananda, general secretary Kavitharani, Royal Malleswari, Royal Bhagyamma, Royal Shankarappa, Royal Umamaheshwar, Naveen Chander కుటుంబ సభ్యులు, చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ సిబ్బంది, పిల్లలు పాల్గొన్నారు.
గారిపల్లి గ్రామంలో వైసీపీ పార్టీ నుంచి టీడీపీలో ముప్పై మంది చేరారు. పార్టీలో చేరిన వారికి కండువాలు కప్పి నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్లాబాబు ఆహ్వానించారు. పార్టీలో చేరిన వారికి తగిన గుర్తింపు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు వెంకట రమణరాజు, గంగసాని మాధవరెడ్డి, పుంగనూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ చిన్న రాయల్ శ్రీకాంత్, షామీర్, దేశాది ప్రకాష్, నూరుల్లా మోహన్, గిరిబాబు ఉన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈ పుంగనూరు నియోజకవర్గంలో పట్టు పల్లె పల్లె తిరుగుతుంటే ఎక్కడ చూసినా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
ఏ విధంగా ఎనభై మూడులో ఎన్టీ రామారావుకు ప్రపంచం వచ్చిందో ఆ విధంగా తెలుగుదేశం పార్టీకి ఈరోజు ఈ పుంగనూరు నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ప్రజలు స్వాగతిస్తా ఉన్నారంటే ఇక్కడున్న వైసీపీ ప్రభుత్వం మీద ఎంత అరాచకము, ఎంత అవినీతి, ఎంత దౌర్జన్యకాండను పూర్తిగా ప్రజలందరూ అర్థం చేసుకున్నారు. రాబోయే ఇరవై ఐదు రోజుల్లో ఈ నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రజలు తరిమి కొట్టి ఇంటికి పంపేదానికి సిద్ధమైనారని చెప్పి తెలియజేస్తూ, రాబోయే రేపు రంజాన్ పండగకు ముస్లిం మైనార్టీ సోదరులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ దౌర్జన్యకాండను ఈ రాష్ట్రంలో ఈ అంతం చేసి జగన్మోహన్ రెడ్డి పరిపాలనను ఇంటికి పంపిస్తారని.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి షాజహాన్ బాషా గెలుపుకు మరాఠీ సంఘం ఆధ్వర్యంలో శక్తి వంచన లేకుండా పనిచేసి అధిక మెజార్టీ సాధిస్తామని మరాఠా సంఘం నేత రెడ్డప్పరావు ఆధ్వర్యంలో సంఘ సభ్యులు తెలిపారు.
బుధవారం రెడ్డప్పరావు నివాసంలో మర్యాదపూర్వకంగా కలుసుకున్న షాజహాన్ బాషాకు స్వర్ణకారుల సంఘం, మరాఠా సంఘం ప్రతినిధులు తమ మద్దతును ప్రకటించి షాజహాన్ బాషా గెలుపుకు పనిచేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా షాజహాన్ మాట్లాడుతూ అధికారంలోకి వస్తూనే మరాఠా సంఘం కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం చర్యలు చేపడతామని, మరాఠా యోధుడు భారతదేశం మెచ్చిన నాయకుడు ఛత్రపతి శివాజీ విగ్రహం ఏర్పాటు కోసం స్థలం కేటాయింపు చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో councillor Ramakrishna Achari, lorry Sudha, Suri, Rammurthy Naidu, J C B Venu, Srinivasarao, Shyam, Prashanth, Hemachari, Yogi Achari, Yugender Achari, Nitin, Ashok, Hemachari పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్నగారి ఇంటికి రావడం జరిగింది. ఈరోజు ఇంటికి వచ్చిన తర్వాత జ్యువెలర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, అదేవిధంగా మరాఠా సంఘ అధ్యక్షులు, స్వర్ణకార అధ్యక్షులు పెద్దలు రెడ్డప్రభు అన్న గారి ఇంటికి రావడం, వాళ్ళు నాకు స్వాగతం పలికిన రీతి పద్ధతికి నేను వాళ్ళకి జీవితాంతం రుణపడినా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెడ్డప్పరావు అన్న అంటే రెండో మాట సేవాభావం. సేవాభావం అంటే రెడ్డప్పరావు. పెద్దలు కలిచెర్ల ప్రభాకర్ రెడ్డి గారి దగ్గర ఉన్న కాలం కూడా పది మందికి సహాయం చేసే ఒక పద్ధతిలో ఎక్కడ ఎవరితో ఉన్నా కూడా కానీ పది మందికి మంచి చేసే ఆలోచనతో ముందు నడిచారు. కానీ ఆయన స్వార్థం కోసం ఏ రోజు ఏ మాట అడగలేదు. అదే కాకుండా పట్టణంలో ఉన్న గుళ్ళనన్నింటినీ అభివృద్ధి చేస్తూ వెంకటేశ్వర స్వామి గుడిలో కోనేరు కట్టిస్తూ అన్ని విధాలుగా అభివృద్ధి చేశారు. ఇంకా వచ్చే రోజులు కూడా మదనపల్లిలో ఉన్న గుళ్ళకు పెద్దలు రెడ్డప్పరావు అన్న ఆ ఆదేశాల మేరకు ఆయన దీనిలో పూర్తి అభివృద్ధి చేయడానికి కృషి చేస్తాం.
అందరూ చాలా వరకు చాలా మంది పెట్టేయండి చేద్దామని చెప్పి, కానీ ఆయనకు దొంగతనంగా పెట్టేది మాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన దేశ దేశానికి ఒక చిహ్నం ఆయన, దేశానికి ఒక చిహ్నం, మన భారతదేశ విలువలను కాపాడిన మొట్టమొదటి రాజు ఆయన.
రాజు భారతదేశ రాజు.
సో అట్లాంటి రాజుని మనం ఏదో హడావిడిగా పెట్టేసి అట్లా చేయకుండా ఊర్లో ఒక పండగలాగా ప్రతి కులాన్ని కలుపుకొని, ప్రతి మతాన్ని కలుపుకొని అందరినీ ఇన్వైట్ చేసి ఒక భారీ ఎత్తున మేము శివాజీ విగ్రహ ప్రతిష్ఠ చేయాలని మా సంకల్పము. ఆ సంప ఆ సంకల్పానికి మీరు అందరూ సహకరిస్తారని, మీరు మాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం.
ఆధ్యాత్మికంగా కూడా మదనపల్లిలో చాలా గుళ్ళకు అతను నిస్వార్థంగా జాతి మత వాళ్ళకు అతీతంగా అందరికీ చాలా దేవాలయాలను మాకు కూడా సాయకుండలో బోరేసి అతను మొట్టమొదట అతని బోరుతోనే మేము ఈ రోజు కూడా నీళ్లు సప్లై అవుతాం. అదేవిధంగా ఇక్కడ చాలా గుళ్ళు చాలా గుళ్ళకు అన్ని అభివృద్ధి చేసేదానికి అతను సంపూర్ణ సహకారాలు అందిస్తున్నారు. ఇదే విధంగా అతని సంపూర్ణ సహకారాలు సహకారాలను కూడా భవిష్యత్తులో అందరికీ అందించి ఈ మదనపల్లిలో ఈ ఆధ్యాత్మిక అభివృద్ధి చేసేటట్లు అతను సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను.
వైకాపా అసత్య ఆరోపణలపై తెదేపా కూటమి అభ్యర్థి షాజహాన్ బాషా మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైకాపా పార్టీ నాయకులు కులాల మధ్య చిచ్చు పెట్టి రాజకీయంగా లబ్ధి పొందాలని చూస్తున్నారని, లక్ష కోట్ల నుండి రెండు లక్షల కోట్లు సంపాదించడమే లక్ష్యంగా ఎన్నికల్లో గెలవాలని చూస్తున్నారన్నారు.
ప్రజలు తప్పుడు ప్రచారాలను తిప్పికొట్టాలని, రాష్ట్రంలో ఎక్కడా అల్లర్లు జరగకుండా చూసుకున్న వ్యక్తి అని, సుప్రీంకోర్టులో ముగ్గురు అడ్వకేట్లను పెట్టి నాలుగు శాతం రిజర్వేషన్లను కాపాడిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అన్నారు. జగన్ పూర్వపు సభలో వక్ఫ్ ఆస్తుల పరిరక్షణకు నిధులు ఇస్తామని అబద్ధాలు ఆడారని గుర్తు చేశారు. పుట్టుస్వామి కమిషన్ నివేదిక ఆధారంగా చంద్రబాబు నాయుడు ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్ కల్పించడం కోసం ముందుకు రాగా ఎలక్షన్ కోడ్ రావడంతో తర్వాత వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వగలిగింది అన్నారు. నిజానికి మౌలానా ఆజాద్ మదనీ వల్లే రిజర్వేషన్లు వచ్చాయని అన్నారు. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉండి ముస్లింలకు న్యాయం చేశారని, అసలు వైకాపాకు రాజశేఖర రెడ్డికి సంబంధం లేదని గమనించాలని అన్నారు. ముస్లిం మైనార్టీలు ఎన్ఆర్సీ, సీఏఏ పైన అపోహలు వీడండి, మీకు అండగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు, మదనపల్లిలో తాను ఉంటానని హామీ ఇచ్చారు. ప్రజలందరూ బాధ్యతగా కూటమి గెలుపుకు సహకరించాలని కోరారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి మాట్లాడిన మాటలను వక్రీకరించి చూపించి ముస్లిం మైనార్టీ రిజర్వేషన్లు రద్దు చేస్తామని చెప్పినట్లు చూపించడం హాస్యాస్పదంగా ఉందన్నారు. నిజానికి పురంధేశ్వరి ముస్లిం మైనార్టీల పట్ల చిత్తశుద్ధితో ఉందన్నారు. ఇన్నాళ్లు అధికారంలో ఉన్న వైకాపా మైనార్టీల కోసం ఏం చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని కోరారు.
ఏ వేదిక అయినా వీటిపై చర్చించడానికి తాను సిద్ధంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ఇన్నేళ్ల చరిత్రలో ఎన్నడూ జరగనంతగా వైకాపా ప్రభుత్వంలో మైనార్టీలకు అన్యాయం జరిగిందన్నారు. గతంలో మదనపల్లిలో పనిచేసిన ఒక డీఎస్పీ ద్వారా అన్యాయంగా వక్ఫ్ ఆస్తులని అన్యాక్రాంతం చేశారన్నారు. చంద్రబాబు నాయుడు మచ్చలేని మనిషి అని, రాష్ట్ర అభివృద్ధి తనతోనే సాధ్యమవుతుందని అన్నారు. వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి ఒక మసీదు వేదికగా బీజేపీపై తప్పుడు ప్రచారం చేశారని, తనపై ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకోవాలని కోరారు.
కోర్టు కొట్టేసిన తర్వాత దానికి నాలుగు పర్సెంట్ కుదించడం జరిగింది. సో ఈ రిజర్వేషన్ ఇప్పించిన చరిత్ర మౌలానా అసద్ మదనీ గారు చనిపోయినారు, ఆయన లేరు. జమేతుల్మా హింద్ అని, ఈ జమేతుల్మా హింద్ ఏమంటే దేశ స్వరాజ్యం కోసం పాటుపడిన సంస్థ ఇది. మహాత్మా గాంధీ గారికి మూమెంట్లో తీసుకుని వచ్చిన సంస్థ ఇది. మహాత్మా గాంధీ గారికి మొత్తం భారతదేశంలో తన సొంత ఖర్చులతో తిప్పిన సంస్థ ఇది. ఈ సంస్థకు ఏ ఒక్కరి ఐడెంటిటీ అవసరం లేదు, దీనికి వ్యక్తిగత ఐడెంటిటీ ఉంది. సో ఈ సంస్థ ఏదైతే అప్పుడు అధ్యక్షులు ఉన్నారో ఆయన కాంగ్రెస్ మేనిఫెస్టో కమిటీ ఆయన దగ్గర వచ్చి కలిస్తే మీరు క్లియర్ కట్గా ఐదు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తే నేను కాంగ్రెస్కి మీకు సపోర్ట్ చేస్తానని చెప్పి మాట ఇచ్చారు. యథావిధిగా మాట ఇచ్చే ఇచ్చిన మాట ప్రకారం కాంగ్రెస్ అమలు చేసింది. దానికి గాను రిజర్వేషన్ ఇవ్వడానికి కారకులు ఎవరు? మౌలానా అసద్ మదనీ గారు, జమేతుల్ మాహింద్ అధ్యక్షులు. ఏదో మేము ఇచ్చినాము. రాజశేఖర గారికి వైఎస్ఆర్ పార్టీకి ఏం సంబంధం? రాజశేఖర గారు బతికినంత కాలం కాంగ్రెస్ క్లియర్ మ్యాన్ అయినా. అడుగుతున్నా, వైసీపీ డైరెక్ట్ ముఖ్యమంత్రి ఉన్న ఐదు సంవత్సరాలు పనిచేసిన ఈరోజు అపధర్మ ముఖ్యమంత్రి ఉన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ముస్లిం మైనారిటీలకు ఏం న్యాయం చేశారో ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మేము సిద్ధంగా ఉన్నాం దానికి. ఎక్కడైనా ఏ సభ ఏ ప్రాణ ప్రాంగణంలో కానీ ఎక్కడైనా కానీ ఏమి ముందు ముందు కూర్చొని తేల్చుకుందాం. ఎవరు ఎంత ఏమేమి డబ్బులు రిలీజ్ చేశారు, సంక్షేమానికి ఎంత రిలీజ్ చేశారు, షాదీ ముబారక్ ఎంత రిలీజ్ చేశారు, అబ్రాడ్ స్టడీస్కి ఎంత రిలీజ్ చేశారు, రంజాన్ తోఫాకి ఎంత రిలీజ్ చేశారు, ఏమి ఇదే కారణం కాకుండా మసీద్ మౌజన్ల జీతాల కోసం ఎంత రిలీజ్ చేశారు, అదే కాకుండా మసీదుల మరమ్మతుకు ఎంత రిలీజ్ చేశారు, మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు ఏ వేదిక మీరు ఎంచుకోండి, రాష్ట్రంలో ఎక్కడైనా కానీ మేము మాట్లాడడానికి మీకు సిద్ధంగా ఉన్నాము. ఈ గత ఇరవై ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో ముస్లిం మైనార్టీలకు మైనార్టీలకు జరిగిన మోసం క్రిస్టియన్ మైనార్టీలకు కూడా ఇరవై ఐదు సంవత్సరాల్లో ఎన్నడూ జరగలేదు. పూర్తి మోసం జరిగింది. దానికి నిదర్శనం వచ్చి కర్నూలులో దాదాపు ఒక ఐదు ఒక ఐదు వందల కోట్ల వక్ఫ్ ప్రాపర్టీస్ మిస్యూజ్ అయిపోయాయి. మదనపల్లిలో కూడా మిస్యూజ్ అయినాయి. చారీ డిఎస్పి గారు ఉన్నప్పుడు ఐదు కోట్ల ఒక ప్రాపర్టీ నేరుగా పెద్దలు మంత్రి గారు ఎంపీ గారి నుంచి ప్రెజర్ ఉందని చెప్పి ఆ ప్రాపర్టీ రాజారెడ్డి అనే మనిషికి బలవంతంగా పొజిషన్ తీసుకొని ఒబ్బోడు పొజిషన్లో ఉంటే కూడా అతనికి పొజిషన్ ఇచ్చిన చరిత్ర వైఎస్ఆర్ పార్టీది. మీరు ఐదు ఐదు సంవత్సరాల్లో మైనార్టీలకు మంచి చేసింటే శ్వేతపత్రం రిలీజ్ చేయండి.
కుప్పం మండల పరిధిలోని యనమానసనపల్లి గ్రామానికి చెందిన మురళి మద్యం మత్తులో ఇంట్లో భార్యతో గొడవ పడ్డారు. ఈ నేపథ్యంలో మురళి కోపంతో కత్తితో తన భార్యపై దాడి చేసి పలుచోట్ల గాయపరిచారు. కత్తిపోట్లతో రక్తపు మడుగులో కొట్టుమిట్టాడుతున్న అంబికను స్థానికులు నూట ఎనిమిదిలో కుప్పం పిఈఎస్ ఆసుపత్రిలో తరలించారు. అక్కడ పరీక్షించిన వైద్యులు మెరుగైన వైద్యం కోసం బెంగళూరుకి తరలించాలని బంధువులకు సూచించారు. దీనిపై కుప్పం పోలీసులు విచారణ చేపడుతున్నారు. పూర్తి వివరాలు తెలియాల్సింది.